నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్న ఎన్డీఏ కూటమి. కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు. రాష్ట్రంలో మెజార్టీ నియోజకవర్గాలలో విజయ దుందుభి మోగిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ. అత్యంత ఘోర ఓటమి దిశగా వైసీపీ పార్టీ. టీడీపీ కూటమి విజయము దాదాపు ఖరారవడంతో సంబరాలు చేసుకుంటున్న తెలుగు తమ్ముళ్లు. టీడీపీ పార్టీ ఆఫీసులో చంద్రబాబుకు ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం నాయకులు. srikalahasti ఎన్నికల ఫలితాలలో విజయం ముంగట బొజ్జల సుధీర్ రెడ్డి. సొంత గ్రామం మూరందూరులో సంబరాలు చేసుకుంటున్న తెలుగుదేశం నాయకులు. పిఠాపురంలో భారీ మెజార్టీతో విజయం సాధించిన జనసేనాని పవన్ కళ్యాణ్. అధర్మంపై ధర్మమే గెలిచి తీరింది అన్న పవన్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం దాదాపుగా ఖరారైపోయింది. కేంద్రంలో తిరిగి నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టనుండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఇక లాంఛనం కానుంది. వైసీపీ ప్రభుత్వ విధానాలతో విసిగిపోయిన ఓటర్లు కూటమికి భారీ మెజార్టీని కట్టబెట్టారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోని ఫలితాలు సరికొత్త రికార్డులను బద్దలు కొట్టనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎంపిక దాదాపు ఖరారైనట్టే. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో తొలుత పోస్టల్ బ్యాలెట్లను లెక్కించారు. ఈ ప్రక్రియ దాదాపు గంటకు పైగా జరిగింది. పోస్టల్ బ్యాలెట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రతి దశలోనూ స్పష్టమైన ఆధిక్యతను కనబరిచారు. అనంతరం ఈవీఎం మిషన్ల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రతి దశలోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు స్పష్టమైన మెజార్టీ సాధిస్తూ వచ్చారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలలో వైసీపీ అభ్యర్థులు ప్రతి రౌండ్లోనూ వెనుకబడ్డారు. హేమా హేమిలు అనుకున్న వైసీపీ పార్టీ నాయకులు ఓట్లు పొందడంలో దారుణంగా విఫలమయ్యారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదిహేను స్థానాలలో తప్పిస్తే ఎక్కడ కూడా వైసీపీ పార్టీ అభ్యర్థులు ముందంజలో లేకుండా పోయారు. ఇప్పటి వరకు ప్రకటించిన ఫలితాలలో కూటమి అభ్యర్థులకి హవా కనిపించింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకుండా చేయడంలో చంద్రబాబు వేసిన ఎత్తుగడ వైసీపీ పార్టీని చిత్తుగా ఓడించింది. ఇక tirupati జిల్లాలోనూ తెలుగుదేశం పార్టీ స్పష్టమైన ఆధిక్యతను కనబరిచింది. జిల్లాలోని అన్ని స్థానాలను దాదాపుగా టీడీపీ పార్టీ కైవసం చేసుకుంది. ఉమ్మడి chittoor జిల్లాలోనూ టీడీపీ పార్టీ అభ్యర్థులే పైచేయి అయింది. కేవలం రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ పార్టీ అభ్యర్థులు ప్రస్తుతానికి లీడింగ్ లో ఉన్నారు. అయితే తుది ఫలితాలు వచ్చేసరికి వీటిలో కూడా మార్పు ఉంటుందని టీడీపీ శ్రేణులు భావిస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి విజయం వైపు దూసుకుపోతుండటంతో తన స్వగ్రామమైన ఊరందూరు గ్రామం నందు ముందస్తు సంబరాలు నిర్వహించుకున్నారు. బొజ్జల సుధీర్రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, సతీమణి బొజ్జల రిషితారెడ్డి మరియు కుటుంబీకులు సంబరాలలో మునిగిపోయారు. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్రెడ్డి ఎంపిక దాదాపు ఖరారైంది. తుదిగా అందిన ఫలితాల ప్రకారం దాదాపు నలభై వేల మెజార్టీ పైగా దూసుకుపోతున్నారు సుధీర్రెడ్డి. ఈ నేపథ్యంలోనే ఆయన సొంత గ్రామమైన ఊరందూరులో సంబరాలలో మునిగిపోతున్నారు. బొజ్జల కుటుంబ సభ్యులు స్థానికులతో పాటు కలిసి సంబరాలు జరుపుకుంటున్నారు. బొజ్జల రిషితారెడ్డి, బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు ఊహించలేని మార్పులు తీసుకుని రావడం, ఎవరూ ఊహించలేని పరిణామాన్ని, ఇంతటి విజయాన్ని చేకూర్చిన ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా srikalahasti నియోజకవర్గంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు బొజ్జల సుధీర్రెడ్డి నలభై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం srikalahasti చరిత్రలోనే ఇంతవరకు ఎక్కడ సాధ్యం కాలేదని, ఇంతటి విజయాన్ని తమ కుటుంబానికి అందజేసిన ఈ నియోజకవర్గ ప్రజలకు వారు ఎల్లవేళలా రుణపడి ఉంటామన్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోవడానికి తమ వంతు కృషి చేస్తామని, అదేవిధంగా srikalahasti పట్టణంలోని దేవస్థానం మరియు స్కిట్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రిని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కార్యాచరణ చేపడతామని ఆమె తెలియజేశారు.
గిరి వాళ్ళ తెలుసు గిరన్న తెలుసు. మేము ఎట్లుందన్న చెయ్యి తర్వాత మా బాధ్యత మొదలు. మునిరాజన్న గీత వెంకటేశ్వర ఇప్పుడు కూడా ఫోన్ చేశారు, ఎంతమ్మా అని. ఈరోజు చాలా సంతోషమైన రోజు. మేము ఆలోచించిన ఊహకందని మెజారిటీ కూడా వచ్చేసింది కాళహస్తిలో. నలభై మూడు వేలు ఓట్లు ఈరోజు ఫైనల్ గా డిక్లేర్ చేశారు. ఈ గెలుపు ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త గెలుపు. నాతో పాటు, మా ఆయనతో పాటు, మా కుటుంబంతో పాటు ఈ ఐదేళ్ళు కష్టకాలంలో నిలిచి దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని జైళ్ళకి పోయి ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడ్డారు. ఈ రోజు వాళ్ళంత కష్టానికి ఫలితం కలిగింది. వాళ్ళ ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు వాళ్ళు విజయవంతులు. వాళ్ళ నలభై మూడు వేల ఓట్లు మెజారిటీ ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తది, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులది. అందరికీ నేను చేతులెత్తి
నమస్కరిస్తున్నా.
నమస్కరిస్తున్నాను. నాకు ఈ సంతోషంలో మాటలు కూడా రావట్లేదు. మీరు కూడా చాలా మీడియా మిత్రులు కూడా ప్రతి అడుగున మాకు హెల్ప్ చేశారు. ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ పోట్లాడారు, ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ ఖండించారు, మా వెనక నిలబడ్డారు. ఆ ఏ పక్షపాతం చూపించలేదు, ఏది కరెక్టో దాని దాని ప్రకారం చేశారు. అన్ని పక్కలు కరెక్ట్ రాంగ్ ఉండొచ్చు, కానీ మీరు మీ మీడియా ఏం చేయాలో, మీ మీడియాకి ఏం బాధ్యత ఇచ్చున్నారు రాజ్యాంగం, అది తప్పకుండా చేశారు. మీకు కూడా చాలా thanks.
మరా
ఈసారి అంత సంబరాలు చేసుకుంటారు అందరం. ఇంకా టైం ఉంది. సుధీర్ రెడ్డి గారు ఇంకొక అరగంటలో బయలుదేరుతారు అక్కడి నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మీ ఇష్టం. అప్పుడు దాకా ఆపెట్టున్నా నేను.
మా రాష్ట్ర వ్యాప్త.
అసెంబ్లీలో అవమానించి పంపించారు. ఆ రోజు బాబు గారు ఒక శపథం తీసుకున్నారు, ఆంధ్ర ప్రజ రాష్ట్రాలు ఆంధ్ర ప్రజ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నాకు అత్యంత మెజారిటీ ఇచ్చి మళ్ళా అసెంబ్లీ లోపల తీసుకొచ్చిన తర్వాత నేను వస్తానన్నాడు. ఈసారి అపోజిషన్ లేకుండా అసెంబ్లీలో కాలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలు వాళ్ళకి ఇచ్చిన చెప్పు దెబ్బ, వైసీపీకి ఇచ్చిన చెప్పు దెబ్బ ఇది. తప్పకుండా ఇంకా ఇంకటాంచి తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ మళ్ళా ఫస్ట్ పొజిషన్కి మళ్ళా వస్తుంది.
ఈరోజు చాలా సంతో అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నా కొడుకు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు. మున్ మున్ అసలు చెప్పాలంటే మా నాన్నగారు ఎమ్మెల్యే, మా మామగారు ఎమ్మెల్యే, నా భర్త ఎమ్మెల్యే, ఇప్పుడు నా కొడుకు ఎమ్మెల్యే. ఇటువంటి ఇది అదృష్టం అందరికీ ఉండకపోవచ్చు, నాకు దొరికింది. చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం అంతా కష్టపడ్డారు. దాంతో పాటు ఈ పదేళ్ళు మాతో ఉండి మా వెన్నుముక మాదిరి నిలబడ్డ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ కూడా మాతో నిలబడి మాకు ప్రోత్సహిస్తూ వెన్నుముక మాదిరి ఉండి గోపాలన్న హరన్న లేని దానికి వాళ్ళుండి చేయడం నేను ఎప్పటికీ జన్మ జన్మలకి మర్చిపోలేను. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఒక నేను చెప్పలేను, ఆయన సుధీర్ని ఎంత బాగా చూసుకున్నాడంటే ఎంతమంది వచ్చి ఇంత ఆ సీటు మాకు కావాలని అడిగినా కూడా ఇవ్వలేదు. అది నేను గోపాలకృష్ణారెడ్డి కొడుక్కే ఇస్తాను, వారితోనే ఆ అబ్బాయి అక్కడే, ఇంకెవరికి నేను ఇవ్వదలుచుకోలేదని చెప్పాడు. అటువంటి వ్యక్తి ఆయన్ని నేను కూడా మేము రుణం తీర్చుకోలేము. అంటే చాలా స్నేహితులు గోపాలకృష్ణారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ స్నేహం మళ్ళీ ఇక్కడ లోకేష్ బాబు తోటి సుధీర్ తోటి వీళ్ళిద్దరు కూడా అట్లే ఉండాలని, ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళు కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో అటు కేంద్రంలో బీజేపీ, ఇటు రాష్ట్రంలో కూటమి స్పష్టమైన ఆధిక్యతను కనబరుస్తూ విజయం వైపుగా దూసుకుపోతుంది. కేంద్రంలో నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ముచ్చటగా మూడోసారి ప్రభుత్వ ఏర్పాటు దాదాపుగా ఖరారైంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ పార్టీ శ్రేణులు srikalahasti లో సంబరాలు చేసుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ విజయకేతనం ఎగరవేస్తుండటంతో srikalahasti లో పండగ వాతావరణం నెలకొన్నది. srikalahasti లోని బీజేపీ శ్రేణులు పెళ్లి మండపం వద్ద భారీ ఎత్తున సంబరాలు నిర్వహించుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలోని ఇటు రాష్ట్రంలోనూ విజయ దుందుభి మారుమోగిస్తూ విజయ కేతనం వైపు పరుగులు తీస్తుందని, కనీసం ప్రతిపక్షం హోదాను కూడా కోల్పోయే పరిస్థితి నేడు వైకాపా ప్రభుత్వం ఉందన్నారు. దేశంలోని ప్రజలు మార్పు కోరుకోవడంతోనే ఈ విజయం తథ్యమని, ఏపీ బాయ్ బాయ్ వైసీపీ అనే పదాన్ని ప్రతి ఒక్క భారతీయుడు స్వాగతిస్తూ ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టబోతున్నారని తెలియజేశారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలోనూ ఎన్డీఏ కూటమి, రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రపంచం సృష్టించింది. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అల్లకొలం చేశారు. ఏంది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నాదే నెక్స్ట్ ప్రభుత్వం, నాదే గవర్నమెంట్ అని ఏదేదో మాట్లాడాడు. కానీ why not why not why not N D A government నిరూపి నిరూపణ చేశారు.
ఆపోజిషన్ కూడా రాకుండా పోయింది.
ఏమి ప్రధాన ప్రధాన ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్షంలో పద్దెనిమిది సీట్లు కావాలి. ప్రధాన ప్రధాన ప్రతిపక్షానికి పద్దెనిమిది సీట్లు కావాలి. ఆ సీట్లు కానీ లేదు జగన్మోహన్ రెడ్డికి. పన్నెండు సీట్లు వచ్చాయి. కానీ ప్రధాన ప్రతిపక్ష నేత.
సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఓటమి ఘన విజయం సాధిస్తూ ముందుకు దోసుకొని వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొన్నది. టీడీపీ అధినేత చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే టీడీపీ పార్టీ ఆఫీస్కు వచ్చారు. ఆయనకు పార్టీ ఆఫీసులో అపూర్వమైన ఘన స్వాగతాన్ని ఇచ్చారు తెలుగు తమ్ముళ్లు. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందని ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ ఇదివరకే చెప్పిందన్నారు టీడీపీ పార్టీ నాయకులు. తాజాగా తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ వైపుగా దూసుకొని పోతూ ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తుంది. కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి స్పష్టమైన ఆధిక్యతను కనబరుస్తున్న టీడీపీ అన్ని పార్టీలను కలుపుకొని పోవడం వల్లే ఇంతటి విజయం సాధించగలిగిందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు కొద్దిసేపటి క్రితం టీడీపీ పార్టీ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. చంద్రబాబు సీఎం, చంద్రబాబు సీఎం అంటూ నినాదాలతో హోరెత్తించారు. రాష్ట్రంలోని మెజార్టీ స్థానాలలో తెలుగుదేశం పార్టీ స్పష్టమైన ఆధిక్యంతో ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే పార్టీ ఆఫీసు నుంచి నాయకులతో మాట్లాడుతున్న అధినేత చంద్రబాబు జనసేనాని పవన్ కళ్యాణ్ తో కూడా భేటీ కానున్నట్లు సమాచారం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు. పీఠాపురం నుంచి శాసనసభ్యునిగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీ సాధించారు. సమీప వైసీపీ అభ్యర్థి వంగ గీతపై ఎవరు ఊహించని విధంగా మెజార్టీ సాధించారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఇంటిలో ఆయనకు విజయ హారతిని అందించారు పవన్ భార్య. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో రాష్ట్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పండగ వాతావరణం నెలకొన్నది. ఈ రోజు ఉదయం నుంచి ఇంట్లోనే ఉన్న పవన్ కళ్యాణ్ తాను గెలిచినట్లు అధికారిక సమాచారం వచ్చిన వెంటనే ఆనందంలో మునిగిపోయారు. తన భార్య చేత విజయ తిలకం దిద్దించుకొని హారతి పట్టించుకున్న పవన్ కళ్యాణ్ తన గెలుపుకు కృషి చేసిన అందరికీ అభినందనలు తెలియజేశారు. ఇప్పుడు జరిగిన ఎన్నికలు అన్యాయానికి న్యాయానికి మధ్య జరిగిందని, ఎప్పుడు ధర్మమే గెలుస్తుందని అన్నారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి అభినందనలు తెలియజేశారు. టీడీపీ ఆధ్వర్యంలోని కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన జనసేన పార్టీ ఆఫీసులో పండగ వాతావరణం నెలకొన్నది. ఉదయం నుంచి పార్టీ ఆఫీసులో టెస్టర్ వేసిన పార్టీ ప్రముఖులు పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు ఫలితాలను విశ్లేషిస్తూ వచ్చారు. పవన్ విజయాన్ని ప్రకటించిన వెంటనే సంబరాలలో మునిగిపోయారు.
జనసేన పార్టీ ఆఫీసులో పండగ వాతావరణం కనిపిస్తున్నది. జనసేన అధినేత power star Pawan Kalyan A P assembly ఎన్నికలలో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. వైసీపీ అభ్యర్థి వంగ గీత మీద భారీ ఆధిక్యంతో గెలుపొందారు. దాదాపు డెబ్బై వేలకు పైగా మెజార్టీతో పీఠాపురంలో సరికొత్త చరిత్ర సృష్టించారు. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా జనసేన అధినేతకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సినీ ప్రముఖులు, నటీనటులు, అభిమానులు నెట్టింట పవన్ కు అభినందనలు తెలుపుతున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాలలో పవన్ కళ్యాణ్ అభిమానులు విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి తన సోదరుడు పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు.
సెవెంత్ రౌండ్ ముప్పై ఏడు వేలు మెజార్టీ.
srikalahasti పట్టణంలోని బంగారమ్మ ఆలయ జాతరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల పదకొండవ తేదీన జాతర మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలోనే అమ్మవారి ఆలయంలో ఈ రోజు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక భక్తులు పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasti దేవస్థానం అనుబంధమైన కైలాసగిరి కాలనీ వద్ద వెలిసి ఉన్న బంగారమ్మ ఆలయంలో జాతర నిర్వహించడానికి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ నెల పదకొండవ తేదీ నుంచి అమ్మవారికి అత్యంత వైభవంగా జాతర నిర్వహించాలని నిర్ణయించారు. రానున్న జాతర వేడుకలు పురస్కరించుకుని బంగారమ్మ ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అమ్మవారికి సుగంధ భరితమైన పరిమళ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు అర్చకులు. అనంతరం అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. పదకొండవ తేదీన అమ్మవారి జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి కానున్నాయని భక్తులు విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృప పొందాలన్నారు నిర్వాహకులు. జూన్ పన్నెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే srikalahasti పట్టణంలో ప్రైవేట్ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన తదితర అంశాలపై విద్యాశాఖ అధికారులు దృష్టి సారించారు. తాజాగా మండల విద్యాధికారి భువనేశ్వరి పలు పాఠశాలలను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ విద్యా సంవత్సరం జూన్ పన్నెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పన్నెండవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, దళిత అంశాలపై విద్యాశాఖ అధికారులు దృష్టి సారిస్తున్నారు. srikalahasti మండల విద్యాశాఖ అధికారి భువనేశ్వరి srikalahasti పట్టణంలోని వివిధ ప్రైవేట్ పాఠశాలలను ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కందన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను తనిఖీలు నిర్వహించి ఆ పాఠశాలకు రికగ్నైజేషన్ రానున్న విద్యా సంవత్సరంగాను లేకపోవడంతో వెంటనే పాఠశాలను మూసివేయాలని పాఠశాల యాజమాన్యానికి తెలియజేశారు. అనుమతి పొందిన తర్వాతే పాఠశాల పునః ప్రారంభించి అడ్మిషన్లు చేసుకోవాల్సిందిగా పాఠశాల యాజమాన్యానికి తెలియజేశారు. ఇక srikalahasti పట్టణంలోని స్వామి వివేకానంద హై స్కూల్ను పరిశీలించారు. గతంలో వారిపై వచ్చిన ఫిర్యాదులపై పాఠశాల యాజమాన్యాన్ని వివరణ కోరారు. మరోమారు వారి పాఠశాలపై ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా తగిన విధమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు జూన్ పన్నెండవ తేదీ మాత్రమే పాఠశాలలు పునః ప్రారంభించాలని, ఈ లోపల ఏ పాఠశాల అయినా ముందస్తుగా ప్రారంభిస్తే వారిపై తగు విధమైన చర్యలు తీసుకుంటామన్నారు. అడ్మిషన్ సమయం నందు విద్యార్థులకు తీసుకునే ఫీజులపై నోటీస్ బోర్డు నందు నోటీసులు ఉంచాలని, అధిక ఫీజులు వసూలు చేసిన నోటీస్ బోర్డు నందు విద్యార్థులకు సంబంధించిన ఫీజులు వివరాలు పొందుపరచకపోయినా వీటిపై ఎటువంటి ఫిర్యాదు వచ్చినా వెంటనే సంబంధిత పాఠశాలపై తగు విధమైన చర్యలు తీసుకుంటామని పాఠశాల యాజమాన్యానికి తెలిపారు.
ప్రైవేట్ స్కూల్స్ విజిట్స్ చేయమని కమిషనర్ నుంచి ఆర్డర్ రావడం, డిఈఓ గారు కూడా ఆదేశించే ఆదేశాల మేరకు మేము ఎంఈఓ వన్ టూ తర్వాత ఒక గెజిటెడ్ హెచ్ఎం సిఆర్సి పరిధిలోనే కాకుండా ఎక్కడున్నా కూడా స్కూల్స్ విజిట్ చేయమన్నారు. మండలంలో ఉండేటివి అవన్నీ కూడా అంటే పదో తేదీలోగా విజిట్ చేసి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి రికగ్నిషన్ ఉందా లేదా, లేదా ఎస్టాబ్లిష్మెంట్ కరెక్ట్ గా ఉందా లేదా, ఆ తర్వాత చైల్డ్ ఇంపోకి అంటే వాళ్ళ ఎన్రోల్మెంట్ కరెక్ట్ గా ఉందా లేదా, అంటే రిజిస్టర్స్ కి ఆన్లైన్ లో ఈక్వల్ గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి ఏ ఇష్యూస్ లేకుండా అక్కడ రికగ్నిషన్ ఉండే వాళ్ళు నడిపే విధంగా చూడాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. పదో తేదీ వరకు కూడా మండలంలో ఉండే స్కూల్స్ అన్ని కూడా విజిట్ చేసి మేము ఆ వాటినంతా కూడా మళ్ళా మా సంతకాలతో డిఈఓ గారికి సబ్మిట్ చేస్తాం. అనేది మనం ఇరవై రెండులోనే ఫైల్ అయితే మూవ్ చేసాము, మన సంతకాలతో పంపించాము. వాళ్ళ రికగ్నిషన్ అయితే ఇంకా తెచ్చుకోలేదు కాబట్టి ఈ రోజు కన్నా స్కూల్కి వెళ్ళి అక్కడ కన్నా స్కూల్ ని క్లోజ్ చేయడం జరిగింది. ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా తెలియజేసేది ఏమంటే కందన్ స్కూల్ నెక్స్ట్ అకాడమిక్ అంటే పన్నెండో తేదీలోగా వాళ్ళని అక్కడ జాయిన్ చేయొద్దని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళకి రికగ్నిషన్ అయితే ఇంకా రాలేదు. రికగ్నిషన్ తెచ్చుకున్న తర్వాత ఆ స్కూల్ ఓపెన్ అయితే తర్వాత పిల్లల్ని చేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇటువంటి ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేటు అన్ని పాఠశాలలు అన్ని మేనేజ్మెంట్ పాఠశాలన్నీ కూడా జూన్ పన్నెండవ తేదీ మాత్రమే స్కూల్ రీఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అంతకుముందు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్ ఓపెన్ చేసినా కూడా వాటిపైన ఆ ఆ, క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయి.
ఈ రోజు ఉదయం కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అవడానికన్నా ముందు మూడవ దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించారు అధికారులు. కేంద్ర ఎన్నికల సంఘం నియమించిన ప్రత్యేక పరిశీలకుల ఆధ్వర్యంలో శాసనసభ నియోజకవర్గాల వారీగా ర్యాండమైజేషన్ ప్రక్రియ జరిగింది. అనంతరం కౌంటింగ్ ప్రక్రియలో విధులు కేటాయించబడిన సిబ్బంది తమ బాధ్యతలను తీసుకుని కౌంటింగ్ ప్రక్రియ చేపట్టారు. కౌంటింగ్ ప్రక్రియ చేపట్టడానికన్నా ముందు ఈ రోజు రాజకీయ పార్టీ ప్రతినిధుల ఆధ్వర్యంలో తుది దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ జరిగింది. కౌంటింగ్ అబ్జర్వర్ల ఆధ్వర్యంలో ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించారు. tirupati సూళ్లూరుపేట నియోజకవర్గంను ఉజ్వల్ కుమార్ ఘోష్, chittoor పార్లమెంటు చంద్రగిరి నియోజకవర్గాన్ని కైలాస్ వాంఖేడే, గూడూరు సత్యవేడు నియోజకవర్గంను జ్యోతి, వెంకటగిరి srikalahasti అసెంబ్లీ నియోజకవర్గాలను జ్యోత్స్న, విద్యాసాగర్ హీరాముకే పడియార్ సమక్షంలో ర్యాండమైజేషన్ జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచించిన ఈసీఐ వెబ్సైట్ సాఫ్ట్వేర్ నందు కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ సహాయకులు, కౌంటింగ్ మైక్రో అబ్జర్వర్ల ర్యాండమైజేషన్ ప్రక్రియ సజావుగా పూర్తి చేశారు. కౌంటింగ్ సూపర్వైజర్లు రెండు వందల తొంభై ఏడు మంది, కౌంటింగ్ అసిస్టెంట్లు మూడు వందల అరవై తొమ్మిది మందిని, కౌంటింగ్ మైక్రో అబ్జర్వర్లు మూడు వందల ముప్పై మంది, మొత్తం తొమ్మిది వందల తొంభై ఆరు మంది సిబ్బందిని కౌంటింగ్ కొరకు కేటాయించడమైందని కలెక్టర్ తెలిపారు. అనంతరం తమకు కేటాయించబడిన కౌంటింగ్ విధులలో సిబ్బంది పాల్గొని ముందుగా నిర్ణయించుకున్న ప్రకారం పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ చేపట్టారు. ఉమ్మడి chittoor జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను అధికారులు లెక్కించారు. ఈ దఫా కౌంటింగ్ ప్రక్రియలు ముందస్తు ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేయడంతో ఎక్కడా పెద్దగా ఇబ్బందులు కలగలేదు. ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటి నుంచి ఎన్నికల సంఘం కౌంటింగ్ ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టింది. నిరంతరం జిల్లా ఉన్నతాధికారులతో సమీక్షలు జరపడంతో ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఉమ్మడి chittoor జిల్లాలో నియోజకవర్గాల వారీగా కౌంటింగ్ సిబ్బందిని కేటాయించడంతో పాటు ఆ రౌండ్లకు సంబంధించిన కేటాయింపులు కూడా ముందస్తుగానే చేశారు. chittoor నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉండగా దీనికోసం పద్నాలుగు టేబుల్స్ ను ఏర్పాటు చేసి పదిహేను రౌండ్స్ కౌంటింగ్ చేశారు. ఇక పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల ఎనభై ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా దీనికోసం పద్నాలుగు టేబుల్స్ ని ఏర్పాటు చేసి ఇరవై ఒక్క రౌండ్స్ కౌంటింగ్ చేశారు. ఇక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ లో పద్దెనిమిది రౌండ్స్ కౌంటింగ్ చేపట్టారు. ఇక పూతలపట్టు నియోజకవర్గంలో రెండు వందల అరవై పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ పంతొమ్మిది రౌండ్స్ చేశారు అధికారులు. ఇక జీడి నెల్లూరు నియోజకవర్గంలో రిపీట్ ఇక జీడి నెల్లూరు నియోజక రిపీట్ ఇక జీడి నెల్లూరు నియోజకవర్గంలో రెండు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి పదిహేను రౌండ్స్లో కౌంటింగ్ చేపట్టారు. ఇక నగరి నియోజకవర్గంలో రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ఇరవై రౌండ్స్ కౌంటింగ్ చేశారు. ఇక పుంగనూరు నియోజకవర్గంలో రెండు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి పంతొమ్మిది రౌండ్స్లో కౌంటింగ్ చేపట్టారు. ఇక ప్రస్తుత tirupati జిల్లాలోని సత్యవేడు నియోజకవర్గంలో రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ఇరవై రౌండ్స్లో ఫలితాలను లెక్కబెట్టారు. ఇక srikalahasti నియోజకవర్గంలో రెండు వందల తొంభై మూడు పోలింగ్ కేంద్రాలు ఉండగా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ఇరవై ఒక రౌండ్స్ ద్వారా కౌంటింగ్ ప్రక్రియ చేపట్టారు. ఇక జిల్లా కేంద్రమైన tirupati నియోజకవర్గంలో రెండు వందల అరవై ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా దీనికోసం పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ఇరవై రౌండ్స్లో ఫలితాలను లెక్కగట్టారు. ఇక అన్నింటికన్నా పెద్ద నియోజకవర్గంగా పేరున్న చంద్రగిరిలో మొత్తం మూడు వందల తొంభై ఐదు పోలింగ్ కేంద్రాలు ఉండగా దీనికోసం పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ఇరవై తొమ్మిది రౌండ్స్ ద్వారా ఫలితాలను లెక్కగట్టారు ఉన్నతాధికారులు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ప్రపంచంలో ప్రస్తుతం బుల్లెట్ ట్రైన్ చాలా దేశాల్లో అందుబాటులోకి వచ్చింది. భారత్లో కూడా బుల్లెట్ ట్రైన్ నడపడానికి ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా దక్షిణాది రాష్ట్రాలలో తొలిసారిగా చెన్నై నగరం నుంచి మైసూరు వరకు బుల్లెట్ రైలు నడపడానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. తాజాగా నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ప్రత్యేక ట్రాక్ వేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలతో పాటుగా భారత్ కూడా ధీటుగా నిలబడుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్న భారత్ శాస్త్ర సాంకేతిక రంగాల్లో స్వావలంబన సాధిస్తూ ముందుకు వెళ్తుంది. తాజాగా భారత్లో బుల్లెట్ రైలు నడపడానికి రంగం సిద్ధమవుతుంది. తమిళనాడులోని చెన్నై నుంచి కర్ణాటకలో ఉన్న మైసూర్కు బుల్లెట్ ట్రైన్ నడపాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఈ మేరకు సుమారు నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ప్రత్యేక ట్రాక్ వేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనిపై N H S R C L National High Speed Corporation Limited అధికారులు ముమ్మరంగా సర్వే నిర్వహిస్తున్నారు.
గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో నడిచే ఈ బుల్లెట్ ట్రైన్ పూర్తిగా ఫ్లైఓవర్పై వేసిన ట్రాక్లోనే వెళ్లనుంది. ఈ బుల్లెట్ రైల్ ప్రయాణంలో మన రాష్ట్రంలోని chittoor జిల్లా వెంబడి కూడా ప్రయాణం సాగించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. chittoor జిల్లాలోని నలభై ఒక్క గ్రామాల మీదుగా ఈ బుల్లెట్ రైల్ ప్రయాణం చేయనుంది. ఇక తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకను కలుపుతూ మూడు వందల నలభై గ్రామాల మీదుగా బుల్లెట్ ట్రైన్ రాకపోకలు సాగించేలా అధికారులు డిపిఆర్ రూపొందించారు. సాధారణంగా చెన్నై నుంచి మైసూర్కు రైల్లో వెళ్లాలంటే పది గంటల సమయం పడుతుంది. అదే బుల్లెట్ ట్రైన్లో అయితే కేవలం రెండు గంటల్లోనే గమ్యం చేరుకోవచ్చు. ఈ బుల్లెట్ రైల్ ప్రయాణంలో chittoor జిల్లాలోని గుడిపాలు మండలం నూట ఎనభై తొమ్మిది కొత్తపల్లె వద్ద chittoor కి స్టాపింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఏడు వందల యాభై మంది ప్రయాణికులతో గంటకు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో బుల్లెట్ ట్రైన్ వెళ్లేందుకు వీలుగా ఫ్లైఓవర్ను నిర్మించనున్నారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్న ఎన్డీఏ కూటమి. కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు. రాష్ట్రంలో మెజార్టీ నియోజకవర్గాలలో విజయ దుందుభి మోగిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ. అత్యంత ఘోర ఓటమి దిశగా వైసీపీ పార్టీ. టీడీపీ కూటమి విజయం దాదాపు ఖరారవడంతో సంబరాలు చేసుకుంటున్న తెలుగు తమ్ముళ్లు. టీడీపీ పార్టీ ఆఫీసులో చంద్రబాబుకు ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం నాయకులు. srikalahasti ఎన్నికల ఫలితాలలో విజయం ముంగట బొజ్జల సుధీర్ రెడ్డి. సొంత గ్రామం మూరందూరులో సంబరాలు చేసుకుంటున్న తెలుగుదేశం నాయకులు. పిఠాపురంలో భారీ మెజార్టీతో విజయం సాధించిన జనసేనాని పవన్ కళ్యాణ్. అధర్మంపై ధర్మమే గెలిచి తీరింది అన్న పవన్. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.